Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఈడ మన నాటు ఎద్దుల్లో ఏవో రకం ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం. ఏం ఎద్దులు ఇవి? ఏం ఎద్దులు?
ఇవా సీమ ఎద్దులు.
సీమ ఎద్దుల్లో జర వేరే ఉన్నా?
బెర్కులం.
బెరికి కులం. ఎట్లా రేటు మళ్ళీ ఇవి?
రేటా తొంభై ఒకటి.
తొంభై ఒక్క వెయ్యి చెప్తున్నారు, నైంటీ వన్ థౌజండ్. మన దేవురు పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు.
పోలికలు
అడిగిరు ఎవరైనా? అడిగిరా?
అడుగుతారు సార్.
ఎంత అడుగుతారు?
ఎనభైకి ఎనభై రెండు అడుగుతారు.
ఎనభై ఎనభై రెండు అడుగుతున్నారు. మరి మీరు ఎంత అయితే ఇద్దాం అనుకుంటారు?
మనం ఎనభై ఐదు ఎత్తుతాం.
ఎనభై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తారట. ఏం పేరు నీ పేరు?
మహేష్.
మహేష్. నెంబర్ చెప్పు.
చెప్పు నీ నెంబర్ చెప్పు.
మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదు. పని బావదా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ ఫ్రెండ్స్. సి బెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా వాళ్ళు అవసరం అయితే కాంటాక్ట్ చేయండి.